పవన్ కళ్యాణ్ గారు బయటపడ్డారు, మేము బయటపడలేదు బాధ విషయంలో. మీరు నమ్ముతారా? సోషల్ మీడియాలో పోస్టులు చూస్తే ఈ రోజుకి నేను ఒక బాధితురాలిని. నేను నా దగ్గరికి ఒక పోస్ట్ వస్తున్న తర్వాత పోస్ట్ తీసి చదవటానికి భయపడి దాన్ని ఫార్వర్డ్ చేస్తే నా పోలీస్ ఆఫీసర్లకే నేను ఫార్వర్డ్ చేయాలి. అది సిగ్గుపడి నేను ఫార్వర్డ్ చేయలే, సిగ్గుపడి నేను ఫార్వర్డ్ చేయలేకపోయాను. ఎలాంటి బాధపడుతున్నామో తెలుసా మీకు? రాబందుల్లా పడుతున్నారు. కనీసం వాళ్ళ తాలూకా పైత్యాన్ని మాటల రూపంలో నోటికొచ్చినట్టు భావస్వేచ్ఛ ప్రకటన అని ఒకే ఒక పదం ఉపయోగించుకొని వాళ్ళు చేస్తున్న పదజాలాలు కానీ వాళ్ళు పెడుతున్న పోస్టులు కానీ చూస్తూ ఉంటే ఎవడండి ఆడు మా మీద పెట్టడానికి? పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లల మీద అఘాయిత్యం చేస్తామని ఒకడు అంటాడు, భువనేశ్వరి గారి గురించి దరిద్రంగా మాట్లాడేవాడు ఒకడు ఉంటాడు, లేకపోతే నారా లోకేష్ గారి గురించో నారా బ్రాహ్మణి గారి గురించో మాట్లాడేవాడు ఒకడు ఉంటాడు, మా గురించి మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటారు. ఒకరు ఇద్దరు కాదు, మూకుమ్మడిగా సోషల్ మీడియాలో దాడి చేస్తూ ఉంటే ఆ దాడికి సంబంధించి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకోండి అని మాట్లాడుతూ ఉంటే ఎక్కడో అక్కడ మాకు చట్టం సహకరించట్లేదో ఎలా మాట్లాడితే ఇలా ఉండి ఆ ఉదాసీనత అన్నది కనిపిస్తూ ఉంటే కడుపు మండి ఎవరైనా మాట్లాడతారు. అది కడుపు మంట. రేపు పొద్దున్న మా పొజిషనే ఏమనుకోద్దు, ఇక్కడున్న వాళ్ళు ఎవరో ఒకరికి ఆ పొజిషన్ వస్తే ఆ కడుపు మంట ఏంటో తెలుస్తుంది. ఏమండి ఈరోజు రాజకీయాల్లోకి ఆడవాళ్ళు రావాలంటే ఇంత భయపడాలా? మా పరిస్థితులు ఇంకా దిగజార్చుకోవాలా? మా సెల్ఫ్ రెస్పెక్ట్లు మేము ఇంత దిగజా దిగజార్చుకొని ఉండాలా? ఆడెవడో ఏదో మాట్లాడితే మా ఇంట్లో ఆడపిల్లల మీదకి వస్తామని చెప్పి డైరెక్ట్గా మాకు ఛాలెంజ్లు విసురుతా ఉంటే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలా? ఆ విషయాలు మేము పోలీసులు అడుగుతున్నాం ఈరోజు. మేము అడుగుతున్నాం, వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు, మేము చేస్తున్నాం. మాట్లాడితే దానికి పైగా మళ్ళీ ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు, మా భావ స్వేచ్ఛ ప్రకటనని మీరు లాగేసుకుంటున్నారు అని చెప్పేసి ట్వీట్ పెట్టాడు. ఏ ఈ రోజు గుర్తొచ్చిందా భావస్వేచ్ఛ ప్రకటన లాక్కుంటున్నాం అన్న విషయం? మీరు ఐదు సంవత్సరాలు మేము ఒక్క పోస్ట్, ఒక ఫార్వర్డ్ పోస్ట్ ట్విట్టర్లో పెట్టిన కారణంగా గౌతు శిరీష ఇప్పుడు ఎమ్మెల్యే, ఆవిడని సిఐడి ఆఫీసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. బాధలు భరించి కూడా కక్ష సాధింపుగా వెళ్ళకూడదు, ఈ రాష్ట్రం అట్టడిగిపోయింది, అభివృద్ధిలో కూడా సున్నా అయిపోయింది, ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, డబ్బులు లేక కనీసం రోడ్లు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని మేమందరం కూడా ముందు ఈ వీటి మీద మేము దృష్టి పెడితే పైగా బయటకు వచ్చి వీళ్ళు ఏం మాట్లాడతారండి? నోటికి వచ్చినట్టు సోషల్ మీడియాలో ఈ రోజుకి కూడా నేను యాజ్ హోమ్ మినిస్టర్ ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో ఆ బాధ నేను పడుతున్నా. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో తెలుసా మీకు? ఈరోజు ఆ బాధ మేము పడతా ఉంటే ఆ బాధ గురించి మేము చెప్పి ఈరోజు మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంటే మీకు అంత నొప్పి వస్తుందా? దాని గురించి మాట్లాడితే వక్రీకరిస్తారా?